ఛిద్రమవుతున్న చేనేత బతుకులు, చేనేతకు మళ్ళీ గడ్డు రోజులు, Congress రాకతో కష్టాలు తప్పడం లేదు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని వ్యాఖ్య, చేనేత పరిశ్రమను సంక్షోభం నుంచి గట్టెక్కించాలి, చేనేత దినోత్సవం సందర్భంగా కేటీఆర్ ఆవేదన, బీఆర్ఎస్ విలీనం ప్రచారం అంతా బూటకం, విలీనం పొత్తు వార్తలను ఖండించినటువంటి కేటీఆర్ చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని వార్నింగ్. సో ఇప్పుడు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటారు. బీఆర్ఎస్ బీజేపీ విలీనం అని ఒక వార్త వేస్తే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటారు, అంటే నోటీసులు ఇస్తారు, లీగల్ నోటీస్, అంతకుమించి ఏం చేయలేరు. అక్కడ నిప్పులేందే పొగరాదు, అది వాస్తవమా అవాస్తవమని క్లారిటీ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఢిల్లీకి పోయారు, గతంలో వచ్చినాయి ఇప్పుడు వస్తున్నాయి, దాన్ని మీరు అడ్డుకట్ట వేసుకోవాల్సినటువంటి అవసరం మీ మీద ఉంది. ఇంకోటి, చేనేత పరిశ్రమ చితికలు పడిపోయింది, Congress రాకతోనే కష్టాలు అంటే గతంలో పదేళ్ళు ఉన్నది మీరే, Congress వచ్చి ఆరు నెలలే అవుతుంది కేవలం. ఈ ఆరు నెలల్లోనే వాళ్ళ బతుకులన్నీ ఇట్లా మొత్తం చిద్ర ఛిద్రమైపోయి చిందరవందరైపోయి, సరే పోని మీ గత పదేళ్లలో మీరు చేసినటువంటి పాలనలో మీరు సిరిసిల్లలో ఉన్నారు కదా, సిరిసిల్ల అక్కడ ఉన్నటువంటి చేనేత కార్మికులు మీరు చేసింది నేను చెప్పండి ఒకసారి, ఏం చేశారు? బతుకమ్మ చీరల పేరుతో మొన్నటి మొన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి చెప్పాడు, బతుకమ్మ చీరల పేరుతో సూరత్ నుంచి తీసుకొచ్చారు వంద రూపాయల చీరలు అని చెప్పి. ఇది వాస్తవం కదా, మీరు చెప్పాలి, మీరు క్లారిటీ ఇచ్చుకోవాలి. ఆ చేనేత పరిశ్రమ గత పదేళ్లలో మీరు ఏం చేసిండ్రో చెప్పండి, ఎంతమంది చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారో చెప్పండి, చేనేత రంగానికి మీరు చేసింది ఏందో చెప్పండి. ఇవాళ ఈ ఆరు నెలల్లో వీళ్ళు చేయలేంది వీళ్ళు చేసింది వీళ్ళు చెప్పుకుంటారు. ఊకే పొద్దుకు లేస్తే ఏది దొరికితే అది మాట్లాడటమే తప్పుతుంది తప్పితే కేటీఆర్కి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు పాయింట్లు దొరకడం లేదు Congress పార్టీ పాలనలో. ఇక ఏదో ఒకటి జనాలి. Congress పార్టీ వచ్చినటువంటి ఆరు నెలల్లోనే ఇక చేనేత బతుకులన్నీ ఛిద్రమైపోయినాయట. మరి మీరు పదేళ్ళు చేసింది ఏంది? మీరు పదేళ్ళలో ఛిద్రమైనటువంటి బతుకులు కేవలం ఆరు నెలల్లోనే ఛిద్రమైపోతాయా? మరి ఏం మాట్లాడుతున్నారో కూడా తెలుస్తలేదు. అంటే ఇక ప్రతిపక్షంలో ఉన్నాము, ఏదో ఒకటి ప్రభుత్వంలో ఉన్నట్టు వాళ్ళు అనాలి. ఇదే మీకు ఆ ఎజెండా కనిపిస్తుంది క్లియర్గా.